లోకంలో చాలామంది తాము సంతోషంగా సుఖంగా జీవించాలని కోరుకుంటారు. అయితే దేవుని వాక్యం నిజమైన సంతోషం, సమాధానం మరియు దీవెనలు ఎక్కడ దొరుకుతాయో మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. సామెతలు పదకొండులో దేవుని వాక్యం నీతివంతమైన జీవితం యొక్క ప్రాముఖ్యతను మరియు దానితో ముడిపడి ఉన్న ఆశీర్వాదాలను నొక్కి చెబుతుంది. దేవుని దృష్టిలో ఏది నీతియో ఏది దుర్నీతియో చూసి మనం నీతి మార్గంలో నడవటానికి ప్రయత్నిద్దాం. వ్యాపారంలో, మాటలలో మరియు చర్యలలో ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండాలి. నిజాయితీ లేని లాభాలు అల్పకాలికమైనవి మరియు దేవునికి అసహ్యకరమైనవి. దేవుడు మన నిజాయితీని మెచ్చుకుంటాడు మరియు దీవిస్తాడు. ఇది మనకు మంచి పేరును, విశ్వాసాన్ని తెస్తుంది. అహంకారం పతనానికి దారితీస్తుంది. మనం ఎంత జ్ఞానవంతులైనా సరే, ఎంత విజయవంతమైన జీవితాన్ని గడుపుతున్నా సరే వినయంగా ఉండాలి. ఇతరులను గౌరవించడం, వారి నుండి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండటం వినయానికి చిహ్నం. నీతివంతమైన జీవితం స్థిరత్వాన్ని మరియు భద్రతను అందిస్తుంది. అంతిమంగా అది మరణం నుండి విడిపిస్తుంది. దుష్టుల మార్గం తాత్కాలిక లాభాలను కలిగి ఉండొచ్చు, కానీ అంతిమంగా నాశనానికి దారితీస్తుంది. మన జీవిత లక్ష్యం దేవుని దృష్టిలో సరైనదిగా జీవించడంపై ఉండాలి, సంపదపై కాదు. మనం ఇతరులకు ఉదారంగా ఇవ్వడం ద్వారా మనం దీవించబడతాము. ఉదారంగా అంటే వాళ్ళ నుంచి ఏమీ ఆశించకుండా ఇవ్వగలగడం. అప్పుడు మనం ఆశీర్వదించబడతామని ఈ వచనం మనకు బోధిస్తుంది. ఇది ఆర్థిక పరంగానే కాకుండా ఆధ్యాత్మికంగా, భావోద్వేగ పరంగా కూడా వర్తిస్తుంది. మన సమయాన్ని, ప్రతిభను, వనరులను ఇతరులతో పంచుకోవడం ద్వారా దేవుడు మన అవసరాలను తీరుస్తాడు మరియు మనకు విస్తారంగా ఇస్తాడు. మన మాటలు ఇతరులను నిర్మించగలవు లేదా నాశనము చేయగలవు. అపవాదులు, పుకార్లు మరియు రహస్యాలను బయటపెట్టడం ఇతరులకు హాని కలిగిస్తుంది. జ్ఞానం ఉన్నవారు తమ మాటలను జాగ్రత్తగా ఉపయోగిస్తారు మరియు విశ్వసనీయంగా ఉంటారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు జ్ఞానం గల మరియు దేవునికి భయపడే వారి నుండి సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. అనేక మంది సలహాదారులు ఉండటం మనకు మంచి నిర్ణయాలు తీసుకోవడానికి మరియు పొరపాట్లు చేయకుండా ఉండటానికి సహాయపడుతుంది. మన వ్యక్తిగత చర్యలు మరియు జీవనశైలి మన చుట్టూ ఉన్న సమాజంపై ప్రభావాన్ని చూపుతాయి. నీతిమంతులైన పౌరులు ఒక సమాజాన్ని నిర్మిస్తారు మరియు ఆశీర్వదిస్తారు. అయితే దుష్టుల చర్యలు వినాశనానికి దారితీస్తాయి. సామెతలు పదకొండు మన దైనందిన జీవితంలో దేవుని చిత్తాన్ని అనుసరించడానికి స్పష్టమైన మార్గదర్శకాలను అందిస్తుంది. నిజాయితీ, వినయం, ఉదారత మరియు తెలివైన మాటలు మనల్ని మరియు మన చుట్టూ ఉన్న వారిని దీవిస్తాయి. మనం ఈ సూత్రాలను మన జీవితంలో పాటించినప్పుడు దేవుడు మనకు జ్ఞానాన్ని మరియు విజయాన్ని అనుగ్రహిస్తాడు. Amen. Praise the Lord.